హాయ్ అండి, నేనైతే ఈరోజు మటన్ పికిల్ పెడుతున్నాను. 3 కేజీ మటన్, అందులో పసుపు ఉప్పు వేసి బాగా కలిపి వాటర్ వేయకూడదు, అందులో వాటర్ అన్నీ ఇనికిపోయేదాకా డ్రై చేసుకోవాలి. సో ఇలా డ్రై చేసిన మటన్ని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని అది హీట్ అయ్యాక అందులో గోల్డ్ కలర్ వచ్చేదాకా వేంపుకోవాలి. సో ఇలా వేంపుకున్నాక ఆ ఆయిల్లోనే అల్లం పేస్ట్, మటన్కి ఎంతైతే పడుతుందో అల్లం పేస్ట్ అంత అల్లం పేస్ట్ వేసి పచ్చివాసన పోయేదాకా వేంపుకోవాలి. అది వేగాక అందులో కారం, మనం ముందుగా మటన్లో ఉప్పు వేసాం కాబట్టి ఉప్పు ఇప్పుడు వేసుకోకండి.
ఒకసారి ఈడ చూపెట్టు.
ఇది కలిపాక టేస్ట్ చూసి వేసుకోండి, కొంచెం అయితే వేసుకోండి. కారం వేసి దానికి తగినంత కారం, ధనియాల పొడి వేసి ఒక 3 నిమ్మకాయ జ్యూస్ తీసి ఇందులో పోసి మటన్ ముక్కల్ని వేయండి.
నా ఫ్యాన్ మూడు వేసి
ఇది అయితే గ్యాస్ ఆఫ్ చేసి కారం వేసుకోవాలి, ఆన్ చేసి వేసుకోకూడదు, నల్ల పడుతుంది.
చాలా.
సో ఆ మటన్ ముక్కల్ని ఇందులో వేసి కలుపుకుంటే చక్కటి మటన్ పికిల్ రెడీ. సో నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends, mutton pickle ready.